హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి వెంకటేశ్వర గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి వెంకటేశ్వర గారు అయితే మనకి వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి quality గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కాకి డేగ అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు కాకి డేగ చెప్తున్నారు. ఇది మంచి quality, అలాగే మంచి ఆరోగ్యం పుంజుగా చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇది 24గా చెప్తున్నారండి. హైట్ వచ్చి 24గా చెప్తున్నారు. బరువు వచ్చేసి 4 కేజీల దాకా ఉంటుందని చెప్తున్నారండి. 4 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 14 నెలల వయసు గల పుంజు చెప్తానండి. 14 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ కాకిడేగ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే 11,000 రూపాయలు చెప్తున్నారండి. 11,000 రూపీస్గా ఈ పుంజు యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఈ ధరల కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ ఎనికపాడు గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే విజయవాడ జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ quality నచ్చితే కనుక మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి మోసాల పరంగా మీరు లైవ్లో వెళ్ళి చూసుకుంటేనే బాగుంటుందండి. అంటే వీరని కాదు, ఎవరి దగ్గరికి మనం అయినా సరే మనం లైవ్లో వెళ్ళి మ్యాక్సిమం వీలున్నంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటేనే మనం ఆ యొక్క వాల్యూ తెలుస్తుంది. అలాగే ఎండాకాలంలో ఉండేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందండి ఎండాకాలంలో. అదే లైవ్లో వెళ్ళి మనం చూసుకుంటే కనుక పుంజు నచ్చితే మనమే డైరెక్ట్గా పుంజుని తీసుకొచ్చుకుంటాం కాబట్టి మనతో పాటు పుంజు కూడా సేఫ్టీగా వస్తుంది. ఫ్రెండ్స్, నేనైతే వెంకటేశ్వర గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తానండి. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి. అలాగే వీలైనంత వరకు మాత్రం మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకొని మాత్రమే ప్రయత్నించండి. కుదిరిన పక్షంలో మీరు లైవ్లో మాత్రం వెళ్ళి చూసి తీసుకొని ప్రయత్నించండి ఫ్రెండ్స్. అలాగే ఎందుకంటే ఈ మోసాలు చాలా జరుగుతున్నాయండి. మొన్న కూడా ఈ మధ్యకాలంలో జరిగినటువంటి పిల్లల మోసాల గురించి, అంటే కోడి పిల్లల మోసాల గురించి మేము ఆ వీడియోలు చెప్పాం కాబట్టి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని కొద్దిగా నేరుగా వెళ్ళి చూసి తీసుకోవడానికి మాత్రమే ప్రయత్నించండి. ఏదైనా సరే కోడి పిల్లైనా, అలాగే పుంజులైనా, పెట్టలైనా సరే ఏదైనా మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుని మాత్రమే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.